అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 2 రోజుల పాటు ఈ రూట్లన్నింటిలో 72 రైళ్లు రద్దు, మరికొన్ని దారి మళ్లింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఏ ఏ రూట్లలో రైళ్లు మళ్లింపు చేశారు, దారి మళ్లింపు అది కూడా వీడియోలో తెలుసుకుందాము. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీరు తెలుసుకోగలుగుతారు. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలైతే రైల్వే ప్రయాణం పైన ప్రభావం చూపాయి. వరంగల్, విజయవాడ సమీపంలోని ట్రాకులు చాలా వరకు దెబ్బతిన్నాయి. వర్షాలు పూర్తయితే తప్ప ట్రాక్ పునరుద్ధరణ పనులు ప్రారంభిస్తామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు వెల్లడించారు. అయితే 2 రోజుల పాటు, రానున్న 2 రోజుల పాటు 72 రైళ్లను రద్దు చేశారు. మరికొన్ని రైళ్లు దారి మళ్లించారు. విజయవాడ, కాజీపేట మార్గంలో టోటల్గా 30 రైళ్లు నిలిపివేశారు. ప్రయాణికుల కోసం హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ప్రారంభించారు. భారీ వర్షాల కారణంగా రైల్వే ట్రాకులు దెబ్బతిన్నాయి. మరికొన్ని చోట్ల ట్రాక్ పైన వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో పలు రైళ్లు మధ్యలో నిలిచిపోయాయి. సమీప బస్టాండ్స్కు ప్రయాణికులను తరలించి బస్సుల ద్వారా గమ్యస్థానాలకు చేర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక పలు కీలక స్టేషన్లో ప్రయాణికుల సమాచారం కోసం హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ చూసినట్టయితే రైల్వే నిలయంలో డిజాస్టర్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నట్టు దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ వెల్లడించారు. మహబూబాబాద్, కేసముద్రంలో దెబ్బతిన్న రైల్వే ట్రాక్ మరమ్మతుల పనులకు సమయం పడుతుందని చెప్పారు. ఇక వర్షం తగ్గుముఖం పట్టిన వెంటనే ట్రాక్ పునరుద్ధరణ పనులు చేపడతామన్నారు. 72 రైళ్లు రద్దు చేసి 40కి పైగా రైళ్లను దారి మళ్లించినట్లు చెప్పారు. ముఖ్యంగా చూస్తే దారి మళ్లింపు చేసిన ట్రైన్లు చూస్తే విశాఖపట్నం, నాందేడ్ రైళ్లను విజయవాడ, గుంటూరు, నల్గొండ, పడిగిపల్లి మీదుగా దారి మళ్లించారు. ఇక విశాఖపట్నం, తిరుపతి రైలును గుంటూరు, నల్గొండ, పడిగిపల్లి మీదుగా మళ్లించగా తాంబరం, హైదరాబాద్ రైలును గుంటూరు, నల్గొండ, పడిగిపల్లి మీదుగానే దారి మళ్లించారు. అదేవిధంగా దానాపూర్, బెంగళూరు రైలును కాజీపేట, సికింద్రాబాద్, సులేహల్లి, గుంతకల్లు, ధర్మవరం మీదుగా దారి మళ్లించినట్టు వెల్లడించారు. ఇక నిజాముద్దీన్, కన్యాకుమారి రైలును కాజీపేట, సికింద్రాబాద్, సులేహల్లి, గుంతకల్లు, అలాగే కడప, రేణిగుంట, అరక్కోణం, చెన్నై బీచ్ మీదుగా మళ్లించగా ఇక సిఎస్టి ముంబై, భువనేశ్వర్ ఈ రైలునైతే సికింద్రాబాద్, పడిగిపల్లి, గుంటూరు, విజయవాడ మీదుగా దారి మళ్లించినట్టు వెల్లడించారు. అలాగే భువనేశ్వర్ సిఎస్టి ముంబై రైళ్లను విజయవాడ, గుంటూరు, పడిగపల్లి, సికింద్రాబాద్ మీదుగా మళ్లించారు. ఇక అలాగే విశాఖపట్నం ఎల్జీటీ ముంబై రైళ్లను విజయవాడ, గుంటూరు, ఇలాగే ఈ పగిడిపల్లి, సికింద్రాబాద్ మళ్ళీ దారి మళ్లించిన అధికారులు విజయవాడ, హైదరాబాద్ రైళ్లను గుంటూరు, నల్గొండ మీదుగా, పగిడిపల్లి, సికింద్రాబాద్ మీదుగా దారి మళ్లించడం జరిగింది. ఓవరాల్గా చూస్తే 72 రైళ్లు రద్దయ్యాయి. 40కి పైగా రైళ్లు అయితే దారి మళ్లించడం జరిగింది.